Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే అమ్మకానికైనా సరే, ఈ యొక్క కోడెకు జత ఉన్నా సరే తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు శ్రీకాంత్ గారు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చిన్నకాకాని గ్రామం నుంచి రైతు శ్రీకాంత్ గారు అమ్మకానికైనా సరే ఈ యొక్క కోడెకు జత ఉన్న తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి ఈ యొక్క కోడె వచ్చేసి ఎనిమిది నెలల పాలపల్ల కోడె. మరి ఎవరి దగ్గరైనా ఇలాంటి కోడె ఉంటే రైతు నేను తీసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని అనుకుంటే కూడా నేరుగా రైతునైతే సంప్రదించి మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Triple eight five four five six double zero seven అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు శ్రీకాంత్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.